ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇచ్చిన హామీ కామారెడ్డి డిక్లరేషన్. మనం కామారెడ్డి డిక్లరేషన్ హామీ చేయమని గత మూడు నెలలుగా అనేక ఉద్యమ కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. చివరిగా అంటే వాళ్ళు ఈ మూడు నెలల నుంచి కూడా చేస్తామని కానీ చెయ్యమని కానీ చెప్పకుండా కాలయాపన చేస్తున్నారు. ఖాళీ నోటి నోటి మాట వరకు కట్టుబడి ఉన్నాం అని చెప్పేసి గతంలో తెలంగాణ ఉద్యమ కాలంలో కూడా తెలంగాణ కట్టుబడి ఉన్నాం, తెలంగాణ కట్టుబడి ఉన్నామని చెప్తూ అనేక మందిని బలి తీసుకున్నది కాంగ్రెస్ పార్టీ. సరే, అయినా చివరికి సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చేటట్టు కృషి చేసారు, మాట నిలబెట్టుకున్నారు. కానీ సోనియా గాంధీ లాగా ఇవాళ మన రేవంత్ రెడ్డి మాట నిలబెట్టుకునే పరిస్థితి కనబడలేదు. అందుకోసమని ఆరు నెలల లోపల మేము కుల జనగణన జరిపి ఎన్నికలు జరుపుతామని, స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుతామని చెప్పడం జరిగింది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే కుల జనగణన ఇప్పుడు తొమ్మిది నెలలు అయిపోయినా ఇప్పటివరకు ప్రారంభం కాలేదు. కాబట్టి కుల జనగణన జరపాలి అని తక్షణం ప్రారంభించాలని అంటే ఇప్పటి వరకు స్పందించకుండా తర్వాత పన్నెండు రోజుల నుంచి ఆమరణ దీక్ష చేస్తున్నా ఎలాంటి వాళ్ళ ఇక్కడికి రావడం కానీ చర్చలు చేయడం కానీ చేయకుండా లూజ్ కామెంట్స్ చేసుకుంటే ఇంకా ఇరవై రోజులు చేసుకొని అని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేస్తున్న పరిస్థితి. అందుకని మనం ఈ నిరాహార దీక్ష ద్వారా తేటతెల్లం చేసింది ఏంటంటే ప్రభుత్వం నలభై రెండు శాతం చట్టబద్ధంగా ఇవ్వడం లేదని మనకు అర్థమైపోయింది. ఇన్ని రోజులు మనం ఇస్తుందేమో ఇస్తుందేమో అని ఆశపడుతూ వచ్చాం, కానీ అది ఇవ్వదని అర్థమైంది. పత్రికలు ఏదైతే రాసినాయో మధ్య మార్గం పేరిట ఇరవై మూడు శాతమేమో గతంలో ఉన్నట్టు చట్టబద్ధంగా, ఒక పంతొమ్మిది శాతమేమో మేము మా పార్టీ పరంగా ఇస్తాము అని చెప్పింది. పార్టీ పరంగా ఇవ్వడము అని అంటే బీసీ బీసీలని మోసగించడమే, బీసీలని బలిపీఠం మీకు ఎక్కేయడం. ఎందుకనంటే పార్టీ పరంగా నువ్వు ఇస్తావు, అవతల పార్టీ ఇవ్వదు. పోనీ అవతల పార్టీ మీద కూడా మేము పోరాటం చేసి మీరు కూడా ఇవ్వాలి అని చెప్పేసి బీఆర్ఎస్ మీద, బీజేపీ మీద, ఇతర కమ్యూనిస్ట్ పార్టీల మీద అన్ని అందరి మీద ప్రెషర్ చేసినా ఒకవేళ వాళ్ళు ఇచ్చినా నువ్విచ్చిన ఊర్లో వాళ్ళు ఇయ్యరు, వాళ్ళు ఇచ్చిన ఊర్లో నువ్వు ఇయ్యరు. లెక్కకు లెక్క కోసం మాత్రం వాళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తారు, నువ్వు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తావు, అందరు ఇస్తారు. కానీ ఒకరు ఒకరు ఇచ్చిన ఊర్లో ఇంకోరు ఇవ్వకపోతే నువ్వు నువ్వు బీసీకి ఇచ్చిన ఊర్లో అవతల వాడు రెడ్డికి ఇచ్చి, వాడు బీసీకి ఇచ్చిన ఊర్లలో నువ్వు రెడ్డికి ఇచ్చి, ఆ ఇద్దరు రెడ్డిలు కలిపి ఇద్దరిని రెండు ఊర్లలో ఓడగొట్టే పరిస్థితి ఉంటుంది. అప్పుడు ఇద్దరు కూడా బలిపీఠం మీద ఎక్కడం, ఖర్చు పెట్టుకొని నాశనం అయిపోయే పరిస్థితి వస్తుంది. కనుక ఈ పంతొమ్మిది శాతం పార్టీ తరఫున ఇస్తా అనేది మా బీసీని బలిపీఠం మీకు ఎక్కించడమే కనుక ఒకవేళ నలభై రెండు శాతం కూడా మొత్తానికి మొత్తం చట్టబద్ధంగా ఇస్తే ఒకవేళ ఒక ఒక ఊర్లో అన్ని పార్టీలు బీసీకి మాత్రమే ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది చట్టబద్ధంగా. కనుక అప్పుడు మాత్రమే గెలిచే అవకాశం ఉంటుంది. కానీ ఈ విషయాన్ని మేము ఎంత చెప్పినా పట్టించుకోనందుకు ఇవాళ మేము మా బీసీ మేధావి వర్గం కోరిక మేరకు మేము మనం జనంలోకి పోదాం, జనాన్ని ఆర్గనైజ్ చేద్దాం అనేది ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మేము కూడా ఒక మేము కూడా ఒక సవాల్ చేస్తున్నాం. నీవు కనుక చట్టబద్ధంగా నలభై రెండు శాతం ఇవ్వకుంటే కనుక మేము గ్రామాలలోకి వెళ్ళి నీ బుక్క మీకు మాకు అవసరం లేదు. నువ్వు మూడు శాతం ఉన్నావు, నీ మూడు శాతం నీకే ఇస్తాం. నీ మూడు శాతం ఓను మిగతా మిగతా మొత్తం మా జనాభా నిష్పత్తి ప్రకారం మమ్మల్ని మేము గెలిపించుకుంటాం. నీలాగా మేము అన్యాయస్తులం కాదు, ఒకని నోటికాడ బుక్కను గుంజుకునే రకం కాదు. ఇవాళ మా ప్రజల్ని చైతన్యవంతం చేసుకొని మా ప్రజా మా జనాభా నిష్పత్తి ప్రకారం మా వాళ్ళని గెలిపించుకుంటాం. ఒకవేళ నువ్వు ఆ మూడు శాతం కూడా వద్దు అని అంటే ఆ మూడు శాతం కూడా మేము చూసుకుంటాం. నీవు కనుక మూడు శాతంతో సరిపుచ్చుకుంటే సంతోషం, లేదు అని అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నీకు తగిన బుద్ధి చెప్తాం రేవంత్ రెడ్డి. ఎందుకనంటే మీ నాయకుడేమో రాహుల్ గాంధీ చాలా మంచి మాటలు చెప్తుండు, మంచి పోరాటం చేస్తుండు. మేమెంత జితనా ఆబాది ఉతనే భాగీదారి అంటున్నాడు. ఇంకోవైపు ఏమో అస పార్లమెంట్లో అనేక అవమానాలు ఎదుర్కొంటుండే ఈ ఈ విషయం మీద. ఆయన చేసిన పోరాటం వల్ల, దేశంలో ఇతర పార్టీలు చేసిన పోరాటం వల్ల ఇవాళ ఆర్ఎస్ఎస్ కూడా కుల జనగణనకు అంగీకరించిన పరిస్థితి ఉన్నది. కానీ నువ్వు మొండిగా వ్యవహరిస్తున్నావు రేవంత్ రెడ్డి. ఇది కనుక చేస్తే ఇట్లనే ఈ పద్ధతులనే పోతే మాత్రం నీకు త్వరలోనే తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్నాను.
నా సిద్ధేశ్వర ఒక క్వశ్చన్, మీ దీక్ష విరమించారు. ఈ గ్రామ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు, ముఖ్యంగా విద్యార్థులు, ఉద్యోగస్తులు, ఉద్యమ ఉద్యమకారులు, ఈ వీళ్ళకు మీ దీక్ష సందర్భంగా మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంటి? ఎందుకంటే వాళ్ళే ఇప్పుడు రైతులు వివిధ పనులు ఉంటారు, వాళ్ళకి సమాజ అవగాహన ఉండదు, పేదలు ఉంటారు, వాళ్ళు పుట్టకూటి కోసమే చేస్తారు. ముఖ్యంగా ఎవరైతే చైతన్యవంతులు ఉన్నారో వాళ్ళ సమాజాన్ని చైతన్యం చేయగలరు. కాబట్టి మీరు వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంటి? వాళ్ళు ఏం ఏం చేయాలంటారు?
శాంతియుత పోరాట రూపాలలో అత్యున్నతమైన పోరాటము ఆమరణ దీక్ష. ఆమరణ దీక్ష కూడా చేసినాం మన హక్కుల కోసం. కాబట్టి బీసీ ప్రజానికమంతా దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఆమరణ దీక్ష చేసినా ఈ ప్రభుత్వాలు కదులుతలేవు కనుక ఈ ప్రభుత్వాన్ని వాళ్ళ యొక్క దురాలోచనను మనం ఖచ్చితంగా అర్థం చేసుకొని రేవంత్ రెడ్డి ఏదైతే ఎత్తుగడలు కుట్రలు చేస్తున్నాడో, ఇంకోవైపు కుల జనగణన చేస్తాం, చేసినాకనే ఎన్నికలంటూ మరొకరినేమో హైకోర్టుకు పంపి అర్జెంటుగా ఎన్నికలు జరిపించాలనేది కూడా తెచ్చుకుంటారు వాళ్ళు. కనుక గ్రామాలల్లో బీసీ సమాజం, బీసీ యువకులంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో బీసీని గెలిపించుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలనేది నా ఆలోచన. నా ఆలోచన మీరు అమలుపరచాలనేది నా విజ్ఞప్తి.
సంతోషం అన్న దీక్ష విరమించినందుకు.
స్ఫూర్తిగా యువత తీసుకోవాలి. యువత తీసుకొని అందరూ స్ఫూర్తిగా తీసుకొని ఊళ్ళలో ఉన్నటువంటి ఉద్యోగులు, ఉద్యోగస్తులు మరియు ఉద్యమకారులు, చదువుకున్న యువత వాళ్ళు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ సాధించడం కోసం గ్రామ గ్రామాన వాళ్ళు దీక్షలు చేపట్టి నిత్యం చైతన్యమైన సమాజాన్ని ఉద్యమంలో తీసుకుపోయి బీసీలో అధికారం తెచ్చుకొని నెక్స్ట్ బీసీ ముఖ్యమంత్రి అయ్యే విధంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ ముఖ్యమంత్రి అయ్యే విధంగా వాళ్ళంతా కృషి చేయాలని కోరుకుంటూ ఈరోజు దీక్ష అన్న దీక్ష నిర్వహించినందుకు వచ్చి అన్నకు సంఘీభావం తెలిపి ఈ యొక్క ఉద్యమ స్ఫూర్తిని ప్రతి గ్రామంలో తీసుకుపోయే విధంగా యువత ఉద్యమం మోస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thanks అన్న.